ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రైతులకు శుభవార్త చెప్పారు. YSR Rythu Bharosa, PM Kisan Yojana పథకానికి సంబంధించి ఈ ఆర్థిక సంవత్సరం మూడో విడత నిధులను రైతుల ఖాతాలలో జమ చేయనున్నారు. నేడు తాడేపల్లిలోని తన క్యాంపు కార్యాలయంలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కి రైతుల ఖాతాలలో డబ్బులను జమ చేస్తారు. మూడో విడత రైతు భరోసా, పీఎం కిసాన్ నిధుల మొత్తం నేడు రైతుల బ్యాంకు ఖాతాలలో 1078.36 కోట్లను సీఎం జగన్ విడుదల చేయనున్నారు. ప్రతి సంవత్సరం Andhra Pradesh రాష్ట్రంలోని రైతులకు YSR Rythu Bharosa, PM Kisan Yojana పథకం కింద 13,500 రూపాయల చొప్పున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు పెట్టుబడి సాయం అందిస్తున్నాయి. ఇందులో కేంద్రం వాటా 6,000 రూపాయలు కాగా Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ వాటా 7,500 రూపాయలు. ఇక ఇది మాత్రమే కాక తాజాగా ఇస్తున్న 2,000 రూపాయల సహాయంతో కలిపి ఒక్కో రైతుకు వైసీపీ ప్రభుత్వం 57 నెలల్లో 67,500 రూపాయల చొప్పున అందించినట్లు సమాచారం. రైతు సంక్షేమానికి తాము కట్టుబడి ఉన్నామని చెబుతూ సీఎం జగన్ వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీని కూడా రైతుల ఖాతాలలో జమ చేయనున్నారు. 2021-22 రబీ సీజన్లోనూ, 2022 ఖరీఫ్ సీజన్లోనూ రుణాలు తీసుకుని సకాలంలో చెల్లించిన వారికి 215.98 కోట్ల వడ్డీ రాయితీ సొమ్మును జగన్మోహన్ రెడ్డి 10,78,615 మంది రైతుల ఖాతాలలో నేడు జమ చేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 64.37 లక్షల రైతుల కుటుంబాలకు రైతు భరోసా సున్నా వడ్డీ రాయితీ కింద మొత్తం 12,094.34 కోట్ల సహాయం అందించనున్నారు. తాము రైతు సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని ఈ సందర్భంగా సీఎం జగన్మోహన్ రెడ్డి రైతులను ఉద్దేశించి చెప్పనున్నారు.